సువార్థికులకు చెప్తున్నాను, నిజమైన దేవుడు ఎవరో నిరూపించడం ఎప్పటికీ కష్టం కాదు. కానీ మన సొంత బుద్ధి వాడతాం కదా, అక్కడే కష్టం. ఇతర గ్రంథాలలో క్రీస్తు గురించి రాయబడలేదు అని చెబుతున్నటువంటి సేవకులకు తిరుగులేని నిరూపణ. మరి ధర్మశాస్త్ర సారం ఎవరిది? దేవుడిదే. మరి అన్ని జనుల హృదయం మీద ఎవరు రాసి ఉంటారు? వారు నిజంగా సత్యవంతులైతే వెతుకుతారు. ఆ లక్షణాలు ఇంకా ఎవరిలో కనబడకపోతే ఏసే దేవుడు అని ఒప్పుకొని తీరాల్సిందే. ఏసే దేవుడు అనే పదం మనం వాడకూడదు. సత్యం తెలుసుకున్న తర్వాత వాళ్ళు వాడాలి, ఏసే దేవుడు అండి, నిజమేనండి అని. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభు పేరిట సమాధానం, దైవ దీవెనలు కలుగును గాక. బాబేలు గోపురం దగ్గర దేవుడు తన ప్రజల్ని చెదరగొట్టాడు. అందరూ దేవుని ప్రజలే, కానీ దేవుని నియమాన్ని మర్చినందుకు వారు అన్యులని పిలువబడ్డారు. సృష్టికర్తకు వేరే వాళ్ళు ఉన్నందుకు అన్యులు పరాయి వారైపోయారు అని పిలువబడ్డారు. ఈ అన్యులు పరాయి వారు అని పిలువబడుతున్నటువంటి సత్యదేవునికి దూరమైన ప్రజల్ని దేవుడు సంఘంగా సువార్త ద్వారా మార్చుకుంటున్నాడు. ఇప్పుడే మీకు ఒక ఉన్నతమైన విషయం చెప్తాను. ఇతర గ్రంథాలలో క్రీస్తు గురించి రాయబడలేదు అని చెబుతున్నటువంటి సేవకులకు తిరుగులేని నిరూపణ. వేదాలలో గాని, ఉపనిషత్తుల్లో గాని, ఖురాన్లో గాని, ఇంకా ఇతరితర వేరే దేశ ప్రామాణిక మత గ్రంథాలలో సత్యదేవుడు తనను గూర్చి తాను రాయించుకున్నాడు అనేది మన నమ్మకం. మనం దాన్ని చెప్పి సువార్త చెప్పి ప్రజలందరినీ ఆలోచింపజేసి, అరే ఇన్నాళ్ళు మనం నడిచింది కూడా ఇదే మార్గం, కానీ మనం అనుకున్నది వేరు, మనం చేసింది వేరు, మనం సరైన మార్గంలో ఉన్నామన్నది నిజమే, కానీ సరైన వ్యక్తి వైపు నడవలేదు, సరి అయిన దేవుని వైపు నడవలేదు, మన దారి తప్పిపోతున్నాం, మనం వేరే రూట్కి వెళ్ళిపోతున్నాం. కొంతవరకు సరి అయిన మార్గంలోనికే వెళ్ళాం, కానీ తర్వాత లెఫ్ట్కి వెళ్ళిపోయాం, మనం రైట్కి వెళ్ళాల్సింది అని చెప్పి మరలా వాళ్ళు యూటర్న్ తీసుకుని వెనక్కి రావడానికి సువార్త. అన్ని గ్రంథాలలో దేవుడు తనను గురించి తాను రాయించుకున్నాడు. పౌలు గారు కూడా ఏథెన్సు పట్టణంలోకి వెళ్ళే ఉన్నాడు, మీ కవీశ్వరులు కూడా ఇదే చెప్పారు. అంటే అర్థం ఏమిటి? ఇవే తత్వములు మీ కవీశ్వరుల గ్రంథాల్లో కూడా ఉన్నాయి, మీ గ్రంథాల్లో కూడా ఉన్నాయి. అదే నిజమైతే దేవుడే ఆ సంగతులు మీకు బయలుపరుచుకున్నాడే కానీ వేరే నరుడు కాదు. ఇలాగే భూమి మీద అనేక దేశ మత గ్రంథాలలో దేవుడు తనను తాను బయలుపరుచుకున్నాడు అన్నది సత్యం. అది ఎలాంటి సత్యమో తిరుగు లేకుండా నిరూపించుకుందాం. ఈ రోజు రోమాపత్రిక 2వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుకుందాం.
ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు.
ఏమిటంట? ధర్మశాస్త్ర సారము అన్యజనుల హృదయముల మీద రాయబడింది. అవును, ధర్మశాస్త్రం ఎవరిది? దేవుడిది, అంతేనా? మరి ధర్మశాస్త్ర సారం ఎవరిది? దేవుడిదే. మరి అన్ని జనుల హృదయం మీద ఎవరు రాసుంటారు? మూడో మాట కూడా దేవుడు అనాల్సిందే. అప్పుడు తనను గురించి తాను రాసుకున్నట్ట కాదా? దేవుడు యావత్ మానవాళిని దర్శించిన ఘట్టాలు ఉన్నాయి. యథార్థంగా మొరపెట్టిన ఆయా దేశాలకు దేవుడే ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై తనను గూర్చి తాను బయలుపరుచుకున్నాడు. పేరు బయలుపరచుకోలేదు సుమ, ఆయన వ్యక్తిత్వమును బయలుపరుచుకున్నాడు, ఆయన రాకకు సూచనలు బయలుపరుచుకున్నాడు, ఆయన తత్వములు బయలుపరుచుకున్నాడు. అందుకే సృష్టికర్త అయిన నిజ దేవుణ్ణి సర్వమానవాళి తెలుసుకోవాలంటే పేర్లు పట్టుకుంటే నష్టం జరుగుతుంది. అందుకే నేను చెప్తున్నాను, సువార్త చెప్పేటప్పుడు ఏసే దేవుడు అనే పదం మనం వాడకూడదు. సత్యం తెలుసుకున్న తర్వాత వాళ్ళు వాడాలి, ఏసే దేవుడు అండి, నిజమేనండి అని. మొదట సత్యం ప్రకటించాలి. దేవుడు ఎవరు, ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఆలోచన విధానం ఏమిటి, ఆయన తత్వం ఏమిటో ప్రకటించి దేవుడు అంటే పలానా, అప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు, అవునండి ఇవే దేవుని లక్షణాలు. మరి ఈ లక్షణాలు మాకు ఈయనలో తప్ప ఇంకెవరిలో కనబడతలేదు, మీకు ఎవరిలోనే కనబడితే చెప్పండి. వారు నిజంగా సత్యవంతులైతే వెతుకుతారు, ఆ లక్షణాలు ఇంకా ఎవరిలో కనబడకపోతే ఏసే దేవుడు అని ఒప్పుకొని తీరాల్సిందే. వేదముల నిండా దేవుడు తన లక్షణాలు పెట్టుకున్నాడు. లక్షణాల ద్వారానే ఆ సత్యదేవుడు ఎవరో గుర్తుపట్టడానికి ఉంటుంది, పేరును బట్టి కాదు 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 కదా. ఎందుకంటే శ్రీమదాంధ్ర వచన శుక్ల యజుర్వేదంలో చాలా స్పష్టంగా రాయబడిన మాట, అతడు మన పాలకుడు, ఉత్పాదకుడు, విధాత, సమస్త లోక జ్ఞాత. అతడు ఒక్కడే సమస్త దేవతల పేర్లు గలవాడు. ఒక్కడికి అన్ని పేర్లున్నాయి. ఆ ఒక్కడెవరో తెలుసుకున్నప్పుడు ఈ పేర్లన్నీ కూడా ఆయన తత్వములే అని గుర్తుపడతాం. రక్షకుడు అనేది కూడా అదో తత్వం, అనేకుల కొరకు క్రయధనముగా తన రక్తమును చిందించి రక్షించుకున్నాడు. అభిషిక్తుడు అనేది కూడా ఓ తత్వం. వాటినే పేర్లుగా మనం పిలుస్తున్నాం, ఎందుకంటే దానికి పిలవడానికి వీలైన పదం ఉన్నాయి కాబట్టి. ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రామాణిక గ్రంథాలు అన్నిటిలో సత్యదేవుని నిరూపణ ఉన్నది. ఒకటే ఒక్క ధైర్యం, ఆయన తత్వము ఆయన లక్షణం ఎక్కడైనా ఒకటేలాగా ఉంటది. ఆయన మారనివాడు. బైబిల్లో దేవుడు ఆ మాట అందుకే గ్రహించుకున్నాడు, నేను మారని వాణ్ణి. అంటే సువార్త చేసే వాళ్ళు ఏం గ్రహించాలంటే, ఎక్కడికి వెళ్ళినా దేవుడు అంటే ఇలాగే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళినా దేవుని తత్వం ఇలాగే ఉంటుంది, దేవుని లక్షణం ఇలాగే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సృష్టికర్తను నిజమైన దేవుని నిరూపించడం కష్టం కాదు. సువార్థికులకు చెప్తున్నాను, నిజమైన దేవుడు ఎవరో నిరూపించడం ఎప్పటికీ కష్టం కాదు. కానీ మన సొంత బుద్ధి వాడతాం కదా, అక్కడే కష్టం. మనం ఆ పేరు వాడతాం కదా, అదే కష్టం. పేరు వాడేసరికి వారు చాలా సింపుల్ గా చెప్పేస్తారు, లేదు ఈయన మా దేవుడు ఎందుకు అవుతాడు, ఈయన విదేశాల్లో పుట్టాడు. కానీ అదే వేదం చెబుతుంది, సృష్టికర్త అయిన దేవుడు సర్వమానవుని రక్షకుడైన దేవుడు పుడితే భువనపు నాభిలోనే పుడతాడు. ఆ దేశం ఈ దేశం పక్కన పెడితే భూమి అనే నాభిలో పుడతాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, అన్యజనుల హృదయములో ధర్మశాస్త్ర సారము ఎవరి వలన కలిగి ఉంటది కదా? ఎందుకని దేవుడు రాసుకొని ఉంటాడు ఆ సారాన్ని? ఏ రోజుకైనా వారిలో రాయబడిన ధర్మశాస్త్ర సారాన్ని బట్టే ఆ రాసిన వారిని గుర్తుపడతారని. సువార్త అనేది స్వస్థతల ద్వారా కూడా నమ్మించబడింది, అద్భుతాల ద్వారా కూడా జరిగింది కదా. మార్కు సువార్త 16:20లో అదే మాట రాయబడింది. వెనువెంటనే జరిగిన సూచక క్రియల ద్వారా వాక్యము స్థిరపరచబడినటువంటి కాలఘట్టం అది. నిజమే. ఎందుకు అంటే ఆనాటి ప్రజలకు ఏదైనా అద్భుతం జరిగితేనే దేవుని వైపు తిరిగేవారు. అప్పుడు వాళ్ళ మైండ్ సెట్ మొత్తం అదే. కానీ ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు అద్భుతాలు చేసే సువార్త చెప్పాలనుకుంటే ఇక మీదట సత్యదేవుడు ఇంకా అవమానించబడతాడే గాని నిరూపించబడడు. అదిగోండి నీళ్లు జల్లుతున్నారు, అదిగోండి బూడిద జల్లుతున్నారు, అదిగోండి అద్భుతాలు చేసి మభ్య పెడుతున్నారు, వీళ్ళు క్రైస్తవ మాంత్రికులు అని చెప్పి పేర్లు పెడుతున్నారు.
సత్యదేవుణ్ణి నిరూపించాలంటే అద్భుతాలు ప్రామాణికం కాదు, ఆయన తత్వములే ప్రామాణికం. మరలా చెప్తున్నాను, ఆయన తత్వమే. ఎందుకంటే అద్భుతాలు సాతానైనా చేయగలడేమో కానీ ఆయన తత్వము ధరించుకునుట ఎవ్వరి వల్ల కదా, ఆయనే ధరించుకొని ఉన్నాడు. ఆయన మహత్కార్యాలు, ఆయన భయంకరమైన కార్యాలు, ఆయన భీకరమైన ఆలోచన విధానం ఎవరి వల్ల కాదు. దానిని ముందు పెట్టి నిరూపించవచ్చు. ఎందుకో తెలుసా? ప్రతి దేశములో ప్రామాణికమైన ప్రతి గ్రంథంలో దేవుడు అంటే ఒకే స్కేల్ ఉంది, ఇంకా వేరే స్కేల్ లేదు. మనం కరెక్ట్ స్కేల్, బంగారు స్కేల్ మనం పట్టుకున్నామంటే ప్రతి ప్లాస్టిక్ స్కేల్ ఇరిగిపోతుంది. అందరు ఇదే నిజమైన స్కేల్ అని గుర్తుపడతారు. మరి ఇన్నాళ్ళు మేము ప్లాస్టిక్ స్కేల్ ఎందుకు పట్టుకున్నాం? దేవుడు మాకు ప్లాస్టిక్ స్కేల్ ఎందుకు ఇచ్చాడంటే ఒరిజినల్ స్కేల్ నువ్వు వెతకాలనే ఈ స్కేల్ ఇచ్చాడు. ఇదే శాశ్వతం అని ఇక్కడే ఉండాలని కాదు. ఇదిగో బంగారపు స్కేల్ ఇక్కడ ఉంది, ఇట్రా అని పిలవాలి. ఇదెందుకు ఇచ్చాడంటే ఈ స్కేల్ ఎలా ఉంటుందో నీకు తెలియాలి కాబట్టి ఇచ్చాడు. ప్రతి గ్రంథాలలో దేవుడు తనను గూర్చి రాయించుకున్నాడు, కానీ కేవలం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మాత్రం రాయించుకోవడం కాదు, ఇందులోనే వచ్చి ఉండిపోయాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే లేఖనములలో దేవుని ఆత్మ ఉన్నది. లేఖనములో ఏమున్నది? అందుకే ఆనాటి దినాల్లో లేఖనములలో నిత్య జీవం ఉన్నదని వెతికారంట. బైబిల్ గ్రంథంలో పూర్తిగా ఉన్నాడు, మిగతా గ్రంథాల్లో ఆయన కొంత కొంత రాయించుకున్నాడు ఆయన గూర్చి. ఇక్కడేమో దేవుని మర్మమైన క్రీస్తు కనబడిపోతాడు, అక్కడ మర్మం ఉండదు, కేవలం ఆయన తత్వము వ్యక్తిత్వం ఉంటుంది. కాబట్టి అన్యజనుల హృదయములలో ధర్మశాస్త్ర సారము రాయబడినది గనుక ఈ వచనం ప్రకారముగా ప్రతి అన్యజనుని ప్రామాణిక గ్రంథాలలో కూడా సత్యదేవుని నియమావళి, సత్యదేవుని వ్యక్తిత్వ సౌందర్యం రాయబడింది. వారిని సత్యదేవుని వైపు తిప్పాలంటే వారి నమ్మకము, వారి ఆలోచన విధానం కూడా తెలుసుకోవాలి. అది పౌలు గారి విధానం. ఓ ఏథెన్సు వాసులారా, మీ భక్తి గొప్పది అని గణపరిచాడు. మొదట ప్రతి దేశాన్ని గణపరచడం నేర్చుకోండి. నా తల్లి గొప్పది అని చెప్పినప్పుడు పక్కనోడు తల్లిని కూడా గౌరవిస్తేనే వాడు నిన్ను ప్రేమిస్తాడు, స్నేహం చేస్తాడు. నా తల్లి గొప్పది, నీ తల్లి గొప్పది కాదు అంటే బాగుంటదా? నీ దేశం నీకు తల్లి అయితే ఎవరి దేశం వాళ్లకు తల్లి. ఒక తల్లికి పుట్టిన వాడు ఇంకో తల్లిని గౌరవిస్తేనే తల్లి ప్రేమకు విలువిచ్చిన వాడు అవుతాడు. పౌలు గారు అదే చేశారు. ఏథెన్సు వాసులారా, మీ భక్తి గొప్పది అని. ఎదుటివాని భక్తిని, ఎదుటివాని నీతిని కూడా గుర్తించినప్పుడే వారు ధర్మశాస్త్ర సంబంధమైన సారమును గుర్తించి నీతిమంతులు అవుతారు. సువార్తికులకు చెప్తున్నాను నేను, ఏసే దేవుడు, యేసు నమ్ముకోండి లేదంటే నరకం పోతారని చెప్పడం కాదు సువార్త. ఏసే దేవుడు అని వారి ద్వారా ఒప్పించడమే సువార్త. మనం అందరం ఎదురు చూస్తున్న వాడు వచ్చాడు అనేది శుభవార్త. మన పాపములను తొలగించేవాడు వచ్చాడు అనేది శుభవార్త. యేసు నమ్ముకొని కష్టాలన్నీ పోతాయనేది కాదు శుభవార్త. యేసు నమ్ముకొని రోగాలు పోతాయనేది కాదు శుభవార్త. పక్కవాని భక్తిని, పక్కవాని తత్వాన్ని గౌరవించినప్పుడే తనలో ఉన్నటువంటి ధర్మశాస్త్ర సారాన్ని తను గుర్తిస్తాడు. మరలా చెప్తున్నాను సువార్తికులారా వినండి, వేరే మతాల వారిని, వేరే దేశాల వారిని మీరు ఎంత గౌరవిస్తారో వారు అంతే గౌరవిస్తారు నీ మాటని. వారిలో ఉన్న దేవుని భక్తిని, వారిలో ఉన్న దేవుని సత్యాన్ని, సారాన్ని గుర్తుపట్టండి. ప్రతి మత గ్రంథాలలో, ప్రతి మతంలో, ప్రతి దేశంలో సత్యదేవుని ఆనవాళ్లు ఉన్నాయి. వాటిని గుర్తించి చెప్పండి. దాన్ని బేస్ చేసుకుని వారు కూడా సత్యదేవుని గుర్తిస్తారు. సువార్త చెప్పడానికి కావలసిన జ్ఞానం నేర్చుకోండి. దేవుడు మీకు తోడైండును గాక. ప్రపంచాన్ని గెలవడానికి దేవుని తత్వమే కారణం. దేవుడు మారని తత్వము గలవాడు. వాటిని ధరించుకుందాం.
సర్వేజన సుఖినో భవంతు. సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ ఆలోచన విధానం మార్పు కొరకు మా లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ మీరు పొందుకోవడం కొరకు W.C.M TV Gudivada subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి. మీ విలువైన ప్రశ్నలను, ఫీడ్బ్యాక్స్ని అందజేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.